అందరికీ నమస్కారం. Welcome to Mana Bhakthi channel. Ramakrishna Mission అధ్యక్షుడు స్వామి స్మరణానంద మంగళవారం రాత్రి కన్నుమూశారు. ఆయన మృతి పట్ల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సంతాపం వ్యక్తం చేసింది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, సర్కారయ్యవ దత్తాత్రేయ హోసబాలే ఆయనకు నివాళులర్పించారు. ముక్తాత్మ స్వామీజీ స్ఫూర్తిదాయకమైన స్మృతికి సవినయంగా నివాళులర్పిస్తున్నామని అన్నారు. రామకృష్ణ మఠం గొప్ప పనిదాని సంకల్పం స్ఫూర్తితో కొనసాగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు. రామకృష్ణ మఠం మిషన్ అధ్యక్షుడు శ్రీమద్ స్వామి స్మరణానందజీ మహారాజ్ బ్రహ్మలోకాన్ని పొందారన్న విషయం వినగానే అసంఖ్యాకమైన రామకృష్ణ మఠం భక్తులు, శ్రీరామకృష్ణ మరియు స్వామి వివేకానంద అసంఖ్యాకమైన అనుచరులు దిగ్భ్రాంతికి లోనయ్యారు. శ్రీమద్ సంఘగురు సేవ మరియు ఆధ్యాత్మికతకు తన ఆదర్శప్రాయమైన అంకిత భావంతో రామకృష్ణ మిషన్ మఠానికి స్ఫూర్తిదాయకమైన సాంప్రదాయంలో అద్భుతమైన నాయకత్వం అందించారని మోహన్ భగవత్ కొనియాడారు. అంతేకాకుండా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ అనుచరులందరినీ ఈ శోకాన్ని పంచుకుంటుంది అని తెలిపారు. ముక్తాత్మ స్వామీజీ స్ఫూర్తిదాయక స్మృతికి వినమ్రంగా నివాళులు అర్పిస్తోంది. రామకృష్ణ మఠం గొప్ప కార్యం, దాని సంకల్పంతో మరింత అభివృద్ధి చెందాలని మోహన్ భగవత్ ఆకాంక్షించారు. అంతేకాకుండా శ్రీమద్ స్వామి స్మరణానంద వయస్సు 95 సంవత్సరాలు. 2017లో రామకృష్ణ మిషన్కు 16వ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. ఇన్ఫెక్షన్ కారణంగా జనవరి 29న రామకృష్ణ మిషన్ సేవా ప్రతిష్టాన్లో చేరారు. తర్వాత శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది మొదలైంది. ఆ తర్వాత మార్చి 3న వెంటిలేటర్పై ఉంచారు. ఆసుపత్రిలో అత్యవసర చికిత్స పొందుతున్న ఆయన మార్చి 26 రాత్రి తుది శ్వాస విడిచారు. ఆయన మృతి రామకృష్ణ మఠం శోక సంద్రంలో మునిగిపోయింది. మొత్తానికి శ్రీమద్ స్వామి స్మరణానంద మృతి పట్ల ప్రధాని నరేంద్ర మోదీ సంతాపం తెలిపారు. ఆయన ఎందరో లెక్కలేనన్ని హృదయాలు, మనస్సులపై చెరగని ముద్ర వేసుకున్నారని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ట్విట్టర్, ఎక్స్ ద్వారా పోస్టులో ప్రధాని పేర్కొన్నారు. అతని కరుణ, జ్ఞానం తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుందని తెలిపారు. కొన్నేళ్లుగా ఆయనతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, 2020లో జేలూరు మఠాన్ని సందర్శించినప్పుడు అతనితో సంభాషించినట్లు ప్రధాని పేర్కొన్నారు. కొన్ని వారాల క్రితం కోల్కతాలోని ఆసుపత్రికి కూడా వెళ్లిన ప్రధాని అతని ఆరోగ్యం గురించి కూడా ఆరా తీశారు.